మ్మ్, ఆ, అమ్మయ్యా అయిపోయింది. చాలా ఇష్టపడి చేశానయ్యా. నిన్ను అమ్మాలంటే మనసు తరుక్కోపోతుంది స్వామి, కానీ అమ్మకపోతే తప్పేట్లేదే.
రే, నేను ఫస్ట్ చూసిందే ఓకే చేస్తాను, మీరు పెట్టేసి నేను చూసుకుంటాను. అన్నా, బొమ్మ ఎంత?
ఇక్కడ ఏ విగ్రహాలు అమ్మట్లేదన్నా.
అదేందన్నా ఇన్ని బొమ్మలు పెట్టుకొని బొమ్మలు అమ్మట్లేదు అంటున్నావు?
లేదన్నా, ఇక్కడ ఏ విగ్రహాలు అమ్మట్లేదు, దయచేసి వెళ్ళిపోండి. నన్ను క్షమిస్తావా స్వామి? నిన్ను నమ్మకపోతే నేనెట్టయ్యా బతికేది? నన్ను క్షమించు స్వామి. అన్నా నా రండి.
ఆ, చెప్పన్నా.
అన్నా, విగ్రహం అమ్ముతాను కానీ ఒక కండిషన్ అన్నా.
కండిషన్ ఏందన్నా?
అన్నా, విగ్రహాలు తీసుకెళ్లేటప్పుడు మాత్రం అంగరంగ వైభవంగా తీసుకెళ్తారన్న. మండపంలో పెట్టి పూజలు తొమ్మిది రోజులు చేస్తారన్న. కానీ నిమజ్జనం అప్పుడు మాత్రం ఎందుకన్నా ఆయన దేవుడని మర్చిపోయి విచ్చలు విడిగా పడేస్తారు. అలాంటి విగ్రహాలు చేసినందుకు మేము సంతోషపడాలో, మీ నిమజ్జనం చూసి బాధపడాలో అర్థం కావట్లేదన్న. ఆయన కూర్చోబెట్టేటప్పుడు ఎంత నీట్గా కూర్చోబెడతారో ఆ నిమజ్జనం అప్పుడు కూడా అంతే నీట్గా పంపించండి అన్న. ఆయన్ని ఎంత సంతోషంగా అయితే మనం తెచ్చుకున్నామో అంతే సంతోషంగా ఆయన్ని పంపిద్దామన్న. జాగ్రత్తగా నిమజ్జనం చేయండి అన్న.